microplastic రేణువులతో ముప్పు, నిపుణులు చెబుతున్న జాగ్రత్తలివే. microplastic కణాల ముప్పుకు విధానం, పరిశ్రమ మార్పులు, సాంకేతిక ఆవిష్కరణలు మరియు వ్యక్తిగత చర్యలతో కూడిన విధానం అవసరం. ఒకసారి ఉపయోగించే ప్లాస్టిక్లను తగ్గించండి. బ్యాగులు, సీసాలు, కంటైనర్లు మారడం ద్వారా plastic సంచులు, స్ట్రాలు, కట్లరీ మరియు వాటర్ బాటిల్స్ వంటి నాన్ రీయూజబుల్ వస్తువులను అవాయిడ్ చేయండి. plastic నిషేధాలు, లిమిట్స్కి మద్దతు ఇవ్వండి. స్పెసిఫిక్ ప్రాబ్లమాటిక్ ప్లాస్టిక్లను, కాస్మెటిక్స్, మైక్రోబీడ్స్ లేదా కొన్ని సింగిల్ యూజ్ వస్తువులు వంటివి నిషేధించే విధానాలకు మద్దతు ఇవ్వండి మరియు వాటిని పాటించండి. న్యాచురల్ లేదా సస్టైనబుల్ క్లోత్స్ ఎంచుకోండి. Synthetic clothing, polyester, nylon, acrylic ఉతికినప్పుడు microplastic ఫైబర్లను తొలగిస్తాయి. పత్తి, ఉన్ని లేదా నార వంటి సహజ ఫైబర్లను ఎంచుకోండి మరియు సింథటిక్ దుస్తులను తక్కువ తరచుగా కడగాలి లేదా లాండ్రీ ఫిల్టర్లను ఉపయోగించండి. తక్కువ లేదా plastic ప్యాకేజింగ్ లేని ఉత్పత్తులను ఎంచుకోండి. ఉదాహరణకు, గ్లాస్, మెటల్ లేదా పేపర్ ప్యాకేజింగ్. plastic టీ బ్యాగ్స్ని నివారించండి. Proper waste management. Plastic వ్యర్థాలన్నింటినీ నియమించబడిన రీసైక్లింగ్ మరియు చెత్త డబ్బాల్లో సరిగ్గా పారవేయాలని నిర్ధారించుకోండి. తద్వారా అవి పర్యావరణంలోకి ప్రవేశించకుండా మరియు మైక్రోప్లాస్టిక్లుగా విడిపోకుండా నిరోధించవచ్చు. నీటిని విడుదల చేసే ముందు మైక్రోప్లాస్టిక్లను మరింత సమర్థవంతంగా సంగ్రహించి తొలగించడానికి అధునాతన వడపోత సాంకేతికతలతో మురుగునీటి శుద్ధి కర్మాగారాలను అప్గ్రేడ్ చేయండి. సహజంగా విచ్ఛిన్నమయ్యే పునరుత్పాదక వనరుల నుండి నిజంగా బయోడిగ్రేడబుల్ మరియు కాంపోస్టబుల్ ప్లాస్టిక్లను అభివృద్ధి చేయండి మరియు ఉపయోగించండి. plastic వ్యర్థాన్ని శక్తిగా లేదా ఇతర విలువైన వనరులుగా మార్చడానికి పైరోలిసిస్ లేదా గ్యాసిఫికేషన్ వంటి సాంకేతికతలను అమలు చేయండి. ఇది పల్లెల ప్రదేశాలపై ఆధారపడటాన్ని తగ్గిస్తుంది. కుళాయి నీటిలో microplastic కణాలను తగ్గించడానికి వాటర్ ఫిల్టర్లను ఉపయోగించండి. వాషింగ్ మెషీన్లపై microplastic ఫిల్టర్లను ఇన్స్టాల్ చేయండి. మహాసముద్రాలు, నదులు మరియు భూమి నుండి plastic శిథిలాలను పెద్ద ఎత్తున శుభ్రపరిచే ప్రయత్నాలను నిర్వహించండి మరియు మద్దతు ఇవ్వండి. అవి మైక్రోప్లాస్టిక్లుగా విచ్ఛిన్నం కాకుండా నిరోధించండి. నీటి వినూత్న వనరుల నుండి మైక్రోప్లాస్టిక్లను సంగ్రహించడానికి రూపొందించిన రోబోట్ ఫిష్ లేదా మ్యాగ్నెటిక్ సపరేషన్ టెక్నిక్లు వంటి సాంకేతికతలను అభివృద్ధి చేసి ఉపయోగిస్తే చాలా మంచిది. ప్లాస్టిక్ను సమర్థవంతంగా మరియు పర్యావరణ అనుకూల పద్ధతిలో క్షీణింపచేయడానికి సామర్థ్యం కలిగిన సూక్ష్మజీవులు లేదా ఎంజైములను పరిశోధించి వాడుకోవచ్చు.
సేకరణ, రీసైక్లింగ్ మరియు పారవేయడం సహా వారి plastic ఉత్పత్తుల మొత్తం జీవిత చక్రానికి తయారుదారులను బాధ్యత వహించే విధానాలను అమలు చేయడం మంచిది. తక్కువ plastic ను ఉపయోగించేలా చేయడానికి, జీవితకాలంను పెంచడానికి మరియు పునర్వినియోగ సామర్థ్యాన్ని మెరుగుపరచడానికి పరిశ్రమలను ప్రోత్సహించండి. plastic ఉత్పత్తి, వినియోగం మరియు పారవేయడంపై కఠిన నిబంధనలను అమలు చేయండి. రీసైక్లింగ్ లేదా మానవ ఆరోగ్యానికి సమస్యను కలిగించే plastic సంకలనాలపై పరిమితుల సహా. ప్రమాణీకరణ మరియు పర్యవేక్షణ విధానంతో ఎనుక చేయడానికి మరియు ప్రగతిని ట్రాక్ చేయడానికి, microplastic కాలుష్యాన్ని కొలవడానికి మరియు పర్యవేక్షించడానికి స్థిర ప్రపంచ ప్రమాణాలను ఏర్పాటు చేయండి.